How many laws are there?
ఎన్ని ధర్మశాస్త్రాలు ఉన్నాయండి మనకి?
ఒకటే పాస్టర్ గారు.
ధర్మశాస్త్ర
ఒకటి.
Some may tell ten.
కొందరు పది ధర్మశాస్త్రాలు ఉన్నాయని కొందరు అంటున్నారు.
But actually, if you see the Pharisees, Sadducees added more laws.
మనం మనం చూసినట్టయితే శాస్త్రులు, పరిసయ్యులు ఎక్కువగా ఇంకా ఒక ధర్మశాస్త్రం ఉన్నప్పటికీ కూడా వారు అధికమైనటువంటి ధర్మశాస్త్రం మనం కలిగి ఉన్నామని బోధిస్తా ఉన్నారు.
There are around six hundred fifteen laws.
వాస్తవానికి మనం చూస్తే ఆరు వందల పదిహేను మనకి ఆ, నియమాలు, కట్టడాలు ఉన్నాయి.
So you cannot fulfill all the laws.
మరి అవన్నీ కూడా మనము నెరవేర్చలేము.
So sisters, doubt uh, taking the difference between grace and law is very important that we need to understand.
చూడండి, కృపకి ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనము మనం అర్థం చేసుకోగలగాలి.
Next topic, I'll take that, you'll explain, understand very well.
ఇంకా రానున్న దినాల్లో సేవకులు ఆ టాపిక్ పైన చాలా చక్కగా మాట్లాడతారు. మీరు వాటిని ఇంకా లోతుగా మీరు అర్థం చేసుకోగలుగుతారు.
Okay. You are saved by faith or by works?
మరి మీ యొక్క గ- మంచి క్రియల ద్వారా మీరు రక్షించబడ్డారా, విశ్వాసం ద్వారా రక్షించబడ్డారా?
విశ్వ
విశ్వాసము ద్వారా.
Viswasam. Praise God. Praise God. Can you read Galatians three twenty-two twenty-three?
గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనం చదువుదాం. గలతీ మూడు ఇరవై రెండు ఇరవై మూడు.
యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలముగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరినీ పాపములో బంధించెను. విశ్వాసము వెల్లడి కాక మునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసమును అవలంబవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రములకు లోనైన వారమైతిమి.
Verse twenty-three, can you start again?
ఇరవై మూడో వచనం మరొకసారి చదవండి అక్క.
విశ్వాసము వెల్లడి కాక మునుపు.
Yeah, before faith came.
విశ్వాసం వెల్లడి కాకన్నా ముందు.
Was not faith existed earlier?
అంటే వెల్లడి కాకంటే ముందు అని అంటే ముందు లేదా విశ్వాసము? విశ్వాసము వెల్లడి కాక మునుపు అంటే దాని అర్థం ఏంటండి? ఉన్నారా అండి? Praise Lord.
Praise Lord sister.
Praise the Lord.
ఏంటి దాని అర్థం? విశ్వాసం వెల్లడి కాకంటే ముందు అనంటే ఏంటి దాని అర్థం?
అంటే విశ్వాసం గురించి ఆహ్, చెప్పకముందు.
Can you read Galatians three eight?
గలతీ మూడు ఎనిమిది చదవండి ఒకసారి. మూడు ఎనిమిది.
దేవుడు విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
Abraham, how was he justified?
Abraham ఎలా తీర్పు తీర్చబడ్డారు?
విశ్వాసం.
విశ్వాసము ద్వారా.
By faith. So faith was existing earlier itself.
అంటే మరి పాత నిబంధనలో లేకపోతే ముందుగానే విశ్వాసం అనేది ఉంది.
Then why is Paul telling here before faith came?
మరి ఇక్కడ పౌలు గారు అంటే మరి అబ్రహాం గురించి మనం మాట్లాడితే మరి విశ్వాసం ఉంది కదా! మరి ఇక్కడ పౌలు గారు మరల ఎందుకు విశ్వాసము వెల్లడి కాకంటే ముందు అని అంటున్నారు?
Hebrews eleven, when we see, we'll find the heroes of faith.
మరి అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చూస్తే మరి విశ్వాస వీరుల పట్టికను మనం చూస్తాం.
Heroes of faith means what? The people who had faith in God, and they are called the heroes.
విశ్వాస వీరుల పట్టిక అంటే ఏంటండి? మరి దేవుడు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజల గురించి అక్కడ రాయబడింది.
All Abraham and all these people, they were having faith, but they existed.
మరి చూడండి, అబ్రహాం, ఇస్సాకు మరి చాలా మందిని మనం అక్కడ చూస్తాం. వారందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు కాబట్టి వారు నిలకడగా ఉండగలిగారు.
Very important, you should remember, faith existed,
మరి అక్కడ విశ్వాసం అనేది ఉంది.
but the saving faith was not there.
కానీ రక్షించే విశ్వాసం అనేది లేదండి.
There was no regeneration faith
మరి మరలా ఉత్- పునరుత్పత్తి జరిగించే విశ్వాసము లేదు.
because the redemption was not done.
ఎందుకంటే విమోచన విడుదల ఇంకా జరగలేదు కాబట్టి.
No, for you to be born again, what you should do?
మనం మరలా నూతనంగా మరలా జన్మించాలంటే మనం ఏం చేయాలండి?
Because ex-pastor told I became born again, don't tell me that.
మరి పలానా పాస్టర్ గారు చెప్పారు నువ్వు మరలా జన్మించావు అని చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను అని అలా చెప్పొద్దండి.
Because you had faith in the work of Christ on the cross, you became born again.
ఎవరో చెప్పారు ఎవరో చెప్పారు కాబట్టి మనం రక్షించబడలేదు. కానీ క్రీస్తు సిలువను మనము అంగీకరించాం, నమ్మాం, విశ్వసించాం కాబట్టి మనం నూతనంగా జన్మించాం.
You had faith in the work of Christ, so you are born again.
క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆయన చేసిన క్రియల మీద మీరు నమ్మిక విశ్వాసం ఉంచారు కాబట్టి మీరు నూతనంగా జన్మించబడ్డారు.
You are filled with Holy Spirit, though you know or you don't know, but you are filled with Holy Spirit.
మీకు తెలుసో తెలియదో కానీ మీరు ఆత్మతో, పరిశుద్ధాత్మతో మీరు నింపబడ్డారు.
Faith came in you, so you were not under the law, but you are under the grace.
మరి విశ్వాసము మీలోకి వచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు ధర్మశాస్త్రానికి సంబంధించిన వారు కాదు కానీ, ధర్మశాస్త్రానికి లోనైన వారు కాదు కానీ, కృపకు లోనైనటువంటి వారు.
Law always robs the faith from you.
మరి ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా మరి విశ్వాసం నుండి మనం తొలగించడం కొరకు మనల్ని ప్రయత్నం చేస్తా ఉంటుంది.
Law shuts off the faith from you.
మరి మన జీవితంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా తక్కువ చూపుతో చూపిస్తుంది.
You may tell Moses' law or uh, your church law.
మీరు అనొచ్చు, మా సంఘంలో ఉన్నాయండి ఆ ధర్మశాస్త్రమా లేకపోతే ఆహ్, మోషే గారు ఇచ్చిన ధర్మశాస్త్రమా మీరు అని అడగొచ్చు.
As long as you are in the law mentality,
మీరు ఎప్పటి వరకైతే ధర్మశాస్త్రం యొక్క ఆలోచనలో మీరు ఉంటారో,
you are weak in faith.
మరి మీరు విశ్వాసమందు బలహీనులుగా ఉన్నారని గ్రహించాలి.
Law and faith cannot coexist.
మరి ధర్మశాస్త్రము అదే రీతిగా ఆహ్, విశ్వాసము రెండు కూడా ఎప్పుడు కూడా ఉండలేవండి ఒకే చోట.
I'll give an example.
మీకు ఒక ఉదాహరణ నేను బోధిస్తాను.
Have you seen water and oil mixed together?
ఎప్పుడైనా నీరు అదే రీతిగా నూనె రెండు కలవడం చూసారా?
లేదు పాస్టర్ గారు.
Why we cannot?
ఎందుకు మనం వాటిని కలపలేము?
You have to write down in your notes all this is very important.
మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. మరి నూనె అదే రీతిగా నీరు ఎందుకు కలవదు?
I'll tell you with the biblical example.
మరి వాక్యానుసారమైనటువంటి ఆధారాన్ని నేను మీకు చూపిస్తాను.
If you are approaching God through legalistic,
మీరు దేవుణ్ణి మరి సరైనటువంటి కోణంలో మీరు ఆహ్, ధర్మశాస్త్రబద్ధంగా మీరు వెళ్ళినట్లయితే,
you will not be able to walk in the level of faith and uh, power you have in God.
చూడండి, దేవుని యొక్క శక్తిని, విశ్వాసాన్ని మీరు ఆహ్, దాన్ని అనుభవించలేరండి.
The redemptive work you have in you is because of what?
మరి మీలో చట్టపరమైనటువంటి ధర్మశాస్త్రము చట్టపరమైనది కలిగి ఉంది ఏంటండి?
The redemptive work is because of what Christ did on the cross for you and me.
మరి మనం ఒకసారి ఆలోచన చేస్తే విమోచన మనకి ఎలా కలిగిందంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని బట్టి.
So, uh, law and grace will not work together.
మరి ధర్మశాస్త్రం అదే రీతిగా కృప రెండు ఒకేసారి మన జీవితంలో పనిచేయలేవండి.
Like water and oil cannot be mixed, so law and faith cannot be mixed.
ఏ రీతిగా అయితే నీరుని మనము నూనెను మనం కలపలేమో, అదే రీతిగా ధర్మశాస్త్రాన్ని కృపను మనము జోడించలేము.
Can you read Galatians three twelve?
గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం చదవండి.
ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైన ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు, గాని దాని విధులను ఆచరించువాడు వాటి వలననే జీవించును.
గలతీ మూడు పన్నెండు.
Law is not faith.
ధర్మశాస్త్రము విశ్వాసం కాదండి.
Very important you should understand, law is not faith.
ధర్మశాస్త్రం అనేది విశ్వాసము కానే కాదు.
Faith means you have faith in what Christ has done for you and me.
మరి విశ్వాసం అంటే ఏంటంటే మరి దేవుని యందు అనగా క్రీస్తు ప్రభులవారు మన కొరకు ఏమైతే చేశారో దాని మీద నమ్మిక ఉంచడం.
Law is your works.
ఆ ధర్మశాస్త్రము మన క్రియలు.
Law will never save you.
ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా మనల్ని రక్షించలేదు.
Only when you have faith in the work of Christ on the cross, then you are saved.
ఎప్పుడైతే మీరు క్రీస్తు ప్రభుల వారి యందు మీరు నమ్మకము విశ్వాసం ఉంచుతారో అప్పుడే మీరు రక్షించబడతారు.
To make you understand, I'll give an example.
మీకు ఇంకా అర్థం కావడం కొరకు ఇంకో ఉదాహరణ ఇస్తానండి.
Can you read Matthew eight, five to thirteen?
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదు నుండి పదమూడు వచనాలు చదవండి. మత్తయి ఎనిమిది ఐదు నుండి పదమూడు వచనాలు.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగిల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని పని చేయమంటే చేయను అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనే
Centurion, is he a Jew or not?
మరి ఇక్కడ శతాధిపతి యూదుడా కాదండి?
యూదుడు.
Is he under the law or he is set free from the law?
మరి ధర్మశాస్త్రం క్రింద ఉన్నాడా లేకపోతే ధర్మశాస్త్రం నుండి విడుదల పొందుకున్నాడా?
పొందుకున్నాడు.
వినిపిలేదండి. Tell once more, I couldn't hear.
గట్టిగా చెప్పండి, వినబడలేదు.
ధర్మశాస్త్రం నుంచి ముక్తి పొందుకున్నాడు, విశ్వాసం ఉంది.
Yeah, he was not under the law, but he could exercise his faith.
మరి ధర్మశాస్త్రం క్రింద ఉన్నప్పటికీ కూడా విశ్వాసానికి మరి ఆయన పని పెట్టడానికి ఇష్టపడ్డట్టుగా చూస్తా ఉన్నాం.
Very important lesson we can learn from this.
ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆ యొక్క వ- వ- విషయాన్ని మనము నేర్చుకోగలము.
The less you have access to legalism, the more you have access to faith.
మరి ఎంత తక్కువగా చట్టపరంగా లేదా ధర్మశాస్త్రానికి మనము అవకాశం ఇస్తామో మన జీవితంలో, అంతే ఎక్కువగా మనం విశ్వాసానికి స్థానం ఇవ్వగలము.
You are more freely accessible to grace and healing of God.
అప్పుడు మనం దేవుని యొక్క స్వస్థత, అదే రీతిగా కృపకి మనము యోగ్యులుగా, పాత్రులుగా మార్చబడతాం.
Same thing you can see in Matthew fifteen twenty-one.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనము చూడగలం ఒకసారి.
And read that Matthew fifteen twenty-one.
మత్తయి సువార్త చదవండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యమును పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన
Sister, you are continue reading. That's enough. Who's that lady?
ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ ఎవరండి?
కనాను కుమార్తె.
కనాను స్త్రీ.
Canaanite. She's not a Jew, right?
తను కనాను స్త్రీ కదా, మరి యూదురాలు కాదు కదా.
We saw in Matthew eight, five to thirteen, we saw centurion. He is not a Jew.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదు నుండి పదిహేను వచనాలు ఇందాక మనం చూస్తూ వచ్చాం కదా. అక్కడ శతాధిపతి గురించి మనం చూస్తూ వచ్చాం. ఆయన కూడా యూదుడు కాదు.
This lady is a Canaanite. She is not a Jew.
ఈ యొక్క ఇక్కడ మనం చూసే ఈ స్త్రీ కూడా ఈవిడ కనాను స్త్రీగా మనం చూస్తా ఉన్నాం.
I took these two examples for you to understand very important thing.
మరి ఈ రెండు ఉదాహరణ నేను మీకు తీసుకోవడం జరుగుతా ఉంది. మీరు ఇంకా స్- ఆ, సులభంగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి కాబట్టి.
The less you have access to law,
మరి మీ జీవితంలో ఎంత తక్కువ ధర్మశాస్త్రానికి స్థానం ఇస్తారో
though more, more you can access the grace and love of God.
అంతే ఎక్కువగా దేవుని ప్రేమకి, దేవుని యొక్క కృపకి మీరు యోగ్యులు, పాత్రులుగా మార్చబడతారు.
What you understood this?
మీరు ఈ విషయాలు అర్థం చేసుకుంటున్నారా?
The less of law, the more of grace.
Yes pastor గారు.
మరి ఎంత తక్కువ మీ జీవితంలో ధర్మశాస్త్రానికి స్థానం ఇస్తారో అంతే ఎక్కువగా ఆహ్, కృప మీ జీవితంలో విస్తరించబడతా ఉంటది.
So you should be in law or grace.
మరి మీరు ధర్మశాస్త్రంలో ఉండాలా? లేకపోతే ఆహ్, కృపలో ఉండాలా? నిలిచి ఉండాలా?
కృపలో నిలిచి ఉండాలి.
కృపలో నిలిచి.
Praise God, praise God. Uh, now it's uh, already six twenty-five, so uh, I'll stop now. Otherwise, it will take a lot of time. Sister, you can pray and we'll close. We'll continue next week.
సేవకులు దీంతో మరి ముగించాలని ఇష్టపడతా ఉన్నారు. తర్వాత మనము చూద్దాం.
పాస్టర్ గారు praise lord.
Praise God, sister. Praise God.
ఈరోజు స్వర్ణలతక్క బర్త్డే. ప్రార్థన చేసి క్లోజ్ చేయండి.
Sure, sure, sure. Sister Brighty, when you pray, you can pray for Sister Swarna also.
Okay pastor గారు.
Yeah.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మేము సిలువను గురించినటువంటి విషయాలు మేము ధ్యానం చేయడానికి ఇస్తూ వచ్చిన కృపను బట్టి వందనాలు నా తండ్రి ప్రభా. ఈ యొక్క దినం నా ప్రభా చివరి క్లాస్ గా ప్రభా అనేక వచనాలు మీరు మా మధ్యలో ఉంచి తండ్రి మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని స్ట్రెంథెన్ చేస్తూ వచ్చిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రత్యేకంగా ప్రభా మేము గలతీలకు రాసిన పత్రికను ప్రారంభించుకోవడానికి అందులో కొన్ని విషయాలు మేము ధ్యానం చేసుకోవడానికి ఇస్తున్న కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవ ప్రత్యేకంగా కృపకు ధర్మశాస్త్రానికి రెండింటికున్నటువంటి వ్యత్యాసాన్ని మేము చూడడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నిజమైన అతన్ని మేమైతే నా ప్రభా అయ్యా మాలో ఎటువంటి మంచి లేనప్పటికీ కూడా నా ప్రభా కేవలం నీ ఉచితమైనటువంటి కృపను బట్టి మమ్మల్ని రక్షించుకుంటూ వచ్చారు, నీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా మేము ధర్మశాస్త్రం వైపు చూడుకోకుండా తండ్రి నీ కృపను కలిగిన మేము నా తండ్రి అందులో ముందుకెళ్ళడానికి సహాయం చేయండి. ధైర్యంగా నా తండ్రి నిష్కర్షగా నా తండ్రి కృపా సింహాసనాన్ని చేరడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. దేవా ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరు మాకు ఇచ్చిన విడుదలను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి స్వస్థతను, ఆరోగ్యాన్ని ఆయా శిలువలో నా తండ్రి మీరు చేసిన ప్రతి బలియాగాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కొరకు మా యొక్క తండ్రి పాప శాపాలను నా తండ్రి మీరు భరించారు, మీరు అనుభవించారు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి నిజమే నా తండ్రి, ఇదిగో ప్రభా మేము పొందిన గాయముల ద్వారా, మీరు పొందిన గాయముల ద్వారా నా తండ్రి మాకు స్వస్థతాన్ని వాక్యం సెలవిస్తుంది ప్రభా. తండ్రి ప్రభా ఎంతమంది అయితే అనారోగ్య సమస్యలో ఉన్నారో ప్రభా వారందరూ నా తండ్రి ఈ యొక్క నా తండ్రి నా తండ్రి వాక్యం అని కాన్షియస్ ఉండడానికి సహాయం చేయండి. నీ శిలువలో నా తండ్రి ఉన్నటువంటి నా తండ్రి విడుదలను, విముక్తిని, ఆరోగ్యాన్ని, విమోచనను నా తండ్రి మేమందరం కలిగి ఉండులాగున నా తండ్రి అట్టి నా తన గొప్ప భాగ్యాన్ని మీరు నా తండ్రి మాకు ఇచ్చారు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ప్రత్యేకంగా అదే రీతిగా నా తండ్రి ఒక దినం నా తన స్వర్ణ స్వర్ణలత అక్కను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ అక్కను మీరు జ్ఞాపకం చేసుకోనండి. గడిచిన సంవత్సరం అంతా మీరు కాపాడుతూ వచ్చారు ప్రభా. మీరు ఇచ్చినటువంటి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి వందనాలు. ఆయా ప్రాంతాల్లో నా తండ్రి మీరు విరివిగా వాడుకుంటున్నారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఇంకా నా ప్రభా నీ పరిచర్యలో నా తండ్రి నీ యొక్క బిడ్డను మంచి వాడుకోనండి ప్రభా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ సంవత్సరం అంతా నా తండ్రి సంతోషము సమాధానంతో నా తండ్రి ఇంకా నీ కొరకు ప్రయాసపడడానికి నా తండ్రి అయ్యా నీ పరిచర్యలో నా తండ్రి మీరు బహుబలంగా మీరు వాడుకోబోతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇచ్చిన నూతన దినాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. టీం మెంబర్స్ అందరిని బట్టి కూడా నీకు వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ ప్రభా వారిని వారి యొక్క కుటుంబాలను నా తండ్రి చేతికి అప్పగించుకుంటూ నీ రక్తపు కోట్ల మీరు ముద్రించమని, అయ్యా మహి మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని, నీ చిత్తమైతే నెక్స్ట్ వీక్ కూడా నా ప్రభా యొక్క టాపిక్ ని మేము అనేక విషయాలు విని మేము ధ్యానం చేసి నేర్చుకోవడానికి సహాయం చేయమని, సేవకులను కూడా మరొకసారి మీరు స్ట్రెంగ్తెన్ చేయండి. మీ చేతులకు అప్పగిస్తున్న మంచి ఆరోగ్యాన్ని మేము ప్రకటిస్తా ఉన్నాం. చక్కగా నా తండ్రి ప్రభా అనేక క్లాసెస్ తీసుకుంటా ఉన్నారు ప్రభా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. చక్కగా నా తండ్రి మేము ఇంకా అనేక విషయాలు ఓపికగా నేర్చుకోవడానికి సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి.
Amen.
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 Love of God the Father, grace of Lord Jesus Christ, communion, fellowship of Holy Spirit be with us now and forever. Amen. Amen.
Amen.
Amen. Praise Lord pastor గారు.
Praise God. Praise God.
Praise Lord. Praise Lord sister.
Praise God.
Praise Lord.
Praise.